హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, సో నా బర్త్డే వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఫోర్ ఓ క్లాక్ లేచేసి ఇప్పుడైతే వంటలు అయితే చేస్తున్నాము. సో ఇంకా ఫుడ్ డొనేట్ చేయడానికి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నామండి. రెండున్నర కేజీల పులిహోర, అలానే రెండు కేజీల ఆలుగడ్డ కర్రీ అనమాట. సో ఇంకా చికెన్ అవన్నీ తినరంట, ఓన్లీ వెజిటేరియన్ మాత్రమేని. అంటే బాగా ఏజ్ పర్సన్ కాబట్టి కొంచెం మసాలా అవి ఏం లేకుండా నార్మల్ కర్రీ అయితే చేసేయమన్నారనమాట. అందుకోసం ఇదిగోండి ఇక్కడైతే పెట్టేసాము పెద్ద కుండ కదండి పులిహోర కోసము. నా నైట్ నానబెట్టడం మర్చిపోయాము, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేడి చేసేసి కుక్కర్కి అయితే విజిల్ ఇచ్చేస్తాము. అందుకు అల్లం అయితే ఇక్కడ దంచుతుందండి. సో తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి పల్లీలు అనమాట. పల్లీలు అయితే ఫ్రై చేసేసింది. ఇప్పుడు టైము సిక్స్ అవుతుంది, ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ పులిహోర కోసము. ఆలుగడ్డలన్నీ ఒలిచిన తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేసేసానండి. ఎలాంటి మసాలా ఏం లేకుండా సింపుల్గానే చెప్పారు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని టమాటా గ్రేవీ అనమాట, అండ్ ఆనియన్స్, అల్లం పేస్ట్ అయితే నైట్ చేసేసాను. పులిహోర అలానే ఆ కర్రీ, తర్వాత కొన్ని ఫ్రూట్స్ ఇంకా అన్నీ ఉంటాయి. సో ఏమేమి చేస్తున్నాం అనేది ఇంకా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలు అనమాట. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకుంటాను. చిన్న స్టవ్ మీద వండుదాం అనుకున్నాము, బట్ మళ్ళీ పెట్టడానికి అయితే ఎవరు లేక మేమైతే ఇదే పెట్టేసాము. ఇంకిద్దరం కలిసి చేసేస్తున్నాం అన్నమాట. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ కట్ చేశాను. ఆలుగడ్డలు కూడా కట్ చేసి పెట్టాను. డైరెక్ట్ తాలింపే పెట్టేయాలి. టమాటా మొగ్గ అయితే వేసేసాను అనమాట. ఉడకబెట్టేసింది. ఉడకబెట్టిన తర్వాత బాగా పిండేసి ఇంకా రసం అయితే ఇదిగోండి ఉల్లిపాయలు అవన్నీ వేసేసి ఆనియన్స్, అల్లం పేస్ట్ అన్నీ వేసిన తర్వాత ఫ్రై టమాటా ప్యూరీ ఉంటుంది కదా అది వేసేసుకున్నా. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఆలుగడ్డలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక గంట పట్టింది. పెద్ద స్టవ్ మీద అయితే త్వరగా అయిపోద్ది. బట్ అయితే ఇందులో జల్లిలాగా ఉంది పెద్ద దాంట్లో, అందులోనైతే ఇంకా రైస్ అంతా వేసాము. ఉడికినప్పుడు పసుపు అయితే వేసామన్నమాట. ఇది ఇంక ఇలా మూత పెడితే ఇమ్ముకుంటుంది. వస్తాను. ఇదండి రైస్ అయితే రెడీ అయిపోయింది. దీనికి పోపు అయితే రెడీ చేయాలి అంతేనే. అంటే తీసుకొని వచ్చి ఒక దగ్గర అయితే వేస్తామండి. ఇలా అనుకోండి తాలింపు అన్ని వేస్తే మంచిగా కలుస్తుంది అనమాట. ఇంకా పోపు అయితే పెట్టాలి. ఇలా ఇది ఇప్పుడు చల్లగా అవ్వని ఇంకా బఠానీలు అన్నీ ఉన్నాయి అనమాట. పులిసనం పెట్టాము. సో ఇంకా మేము పులిహోర చేస్తే ఇలానే చేసుకుంటాం, ఎందుకంటే పెద్ద పెద్ద భగవాన్లు ఉండవు కదా. ఇలా అనుకోండి ఫ్రీగా చక్కగా వచ్చేస్తుంది ఇలా. దాని తర్వాత ఇంకా దీనికి పోపాన్ని పెట్టిన తర్వాత
ఈ పులిహోర వచ్చేసి దగ్గర దగ్గర మూడు కేజీల వరకు అయితే పెట్టేసామండి. అంటే కొంచెం పావు కిలో తక్కువ ఉంటుంది బియ్యం.
అయితే
ప్రతిసారి ఫుడ్ అనేది బయట నుంచి కొనుక్కొని మరీ ఇచ్చేసేవాళ్ళమండి. కానీ ఈసారి అయితే మేమే ఇంట్లో చేసి ఇద్దామనేసి ప్లానింగ్లో ఉన్నా.
ఎవరు వచ్చారు?
Thank you thank you thank you.
Happy birthday.
ఇంక ఇదిగోండి మార్నింగ్ అయితే వాళ్ళు కూడా కమ్ చేస్తున్నారు, అందుకే గ్యాస్ పొయ్యి తీసుకోవడానికి అయితే వచ్చాడు అనమాట. నాకు బర్త్డే విషెస్ చెప్పారు. సో ఇంకా వాళ్ళు కూడా ఇంకా వంటలు అయితే ఈరోజు చేస్తారు.
అడుగు ఉన్నది అక్కడ ఇడ్లీ పాత్ర ఉందా?
మాదైతే అవుతా ఉంది.
కుక్కర్ లాక్కెళ్ళి పర్లే మన
పులిహోర అయితే ఇది పులిహోరకి తాలింపు అండి, అయిపోయింది.
మీది మీదే కౌసుది
ఉప్పు వేసేస్తుంది ఇందులో.
మొదలైతే
పులిహోరకి అయితే తాలింపు పెట్టేసి మొత్తం కూడా కలిపేసామండి. మెయిన్ పల్లీలు ఇంకా బ్లాక్ చెన్న ఉంటుంది కదా అవేని ఇదంతా ఇప్పుడు కలిపేయాలి. తర్వాత ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. ఒక దాంట్లో పులిహోర ప్యాక్ చేసేయాలి, పర్ పర్సన్కి వచ్చేసి ఎంత అనేసి ఇంకా వేసేసి ఇంకో దాంట్లో కర్రీ వేయాలి. ఇంకా ఫ్రూట్స్ అయితే వెళ్ళి తేవాలండి, తేలేదు ఇప్పుడైతే. చల్లగా అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయింది అనమాట. సెవెన్ ఓ ఏడు గంటలకి పులిహోర అయిపోయింది, అలానే కర్రీ కూడా అయిపోయింది అనమాట. సో నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే ఇవి అయ్యేవన్నమాట. తెల్లవారి ఇంటికి ఎక్కువ జామున ఉప్పు వెంట చూస్తే అయిపోద్ది కదా. అదే అది అది చల్లగైన తర్వాత అవి అంత
చల్ల వస్తుంది, కూర తెచ్చి ఫ్యాన్ వేసి చల్లరిపోతుంది.
ఇక్కడే ప్యాక్ చేయాలి. అదే
ఈ పులిహోర అంతా చూస్తుంటే మీకు అనిపిస్తుంది కదా పెద్ద పెద్ద ఫంక్షన్లో చేస్తారు కదా అలా అనిపిస్తుంది.
ఆల్రెడీ ఫైవ్ అయితే అయ్యావండి. సో చూసి వేస్తున్నాను, ఒకవేళ మళ్ళీ ఇంకా ఉంటే అందులోనే వేసేస్తాను. ఒక ఒక పర్సన్కి సరిపోయేలాగా అయితే వేసేస్తున్నాను. ఇది మొత్తం పెద్ద కవర్స్ అనేవి. సో ఇలా ప్యాక్ చేసేసి అన్నీ కూడా రబ్బర్స్ అయితే పెట్టేయాలన్నమాట. ఎయిట్ అయ్యిందండి. సో వాళ్ళకి లెవెన్ వరకు ఇచ్చేయాలి, ఎందుకంటే త్వరగా తినేస్తారు కదా. ఇంకా ఇదన్నమాట ఇట్లా అవుతుంది. ఇదిగోండి ఇక్కడైతే ఈ ప్యాకెట్స్ కరెక్ట్గా వచ్చింది. Two and half K Gs sixteen మెంబర్స్కి అయితే సరిపోయేవండి. అంటే ఎక్కువే వేసాను అనమాట నేను అన్నీ కూడా, కొంచెం కొంచెం కంటే కడుపు నిండా ఇంకా మిగిలేలాగా వేసాను. ఇక్కడ గులాబ్ జామున్ నేను నైటే చేసేసాను అనమాట, గులాబ్ జామున్ కూడా ఒక్కొక్కటి వేయడానికి. అండ్ ఇది ఆలుగడ్డ కర్రీ అనమాట. సో ఇవి ఇవి త్రీ అయితే ఇప్పుడు మనం డొనేట్ అయితే చేయబోతున్నాము.
కానీ చాలా బాగా కుదిరిందండి టేస్ట్ అయితే నిజంగా. సో ఎందుకంటే మాకు ఇంట్లో కూడా కొంచెం కూడా ఉంచుకోలేదు, మొత్తం కూడా ప్యాక్ చేసాం. మేము ఎంత చేసామో అంతా కూడా ఒక సిక్స్టీన్ ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేసాం. చిన్న చిన్న ప్యాకింగ్ కవర్స్ అయితే తీసుకుని వచ్చి అందులో ప్యాక్ చేసేసాం.
ఇవైతే ఉన్నాయన్నమాట. ఇందులో గులాబ్ జామున్ పెట్టాను, అవి కూడా ప్యాక్ చేస్తున్నా, మళ్ళీ లీక్ అయిపోద్దేమో అనేసి. ఫ్రూట్స్ సిక్స్టీన్ మెంబర్స్ అన్నారు కాబట్టి కర్రీ ప్యాక్ చేసాము. తర్వాత పులిహోర అయితే ఇందులో అయితే ప్యాక్ చేసేసానండి. సో నేను ఇస్తున్న వెరైటీస్ అయితే one two three four five five varieties అండి. అంటే బాగా ఏజ్ పర్సన్ కాబట్టి ఇవి మాత్రమే తింటారు. సో అందులో ఒక టెన్ అయితే మిగిలిపోయేవండి, ఎందుకంటే నాకు అక్కడ రోడ్ కనిపించలేదట, ఎవరు కనిపించలేదు ఎవరు ఇవ్వడానికి, అందుకోసం మళ్ళీ ఇస్తున్నాను. ఇప్పుడు ఉన్నారంటే కనుక మా ఊర్లోనే క్యాప్స్, తర్వాత జెంట్స్ ఒక త్రీయే ఉన్నాయి, ఇంకా జెంట్స్కి వచ్చేసి క్యాప్స్ ఇచ్చేస్తాను. అలానే స్వెటర్స్ వచ్చేసి ఇవి టెన్ టెన్ అనుకుంటా.
ఇవి జెంట్స్ వచ్చేసి త్రీ అండి. టోటల్గా థర్టీన్ స్వెటర్స్, తర్వాత క్యాప్స్. రీసెంట్గా మళ్ళీ డొనేట్ చేశాను. చూసుంటారు, పంజాబ్లో పంజాబ్ నుంచి తీసుకొని వచ్చాను ఇవన్నీ కూడా. అందులో మొన్న రీసెంట్గా శ్రీకాకుళం వెళ్ళి డొనేట్ చేసేసాము. అందులో అయితే టెన్ అయితే మిగిలాయండి. ఇవన్నీ అన్నీ కూడా ఇవ్వాలి.
లాస్ట్ టైం మేము డొనేట్ చేసినప్పుడు మీరు చూసుంటారు కదా, అక్కడ ఒక ఫిఫ్టీన్ వరకు అయితే ఇచ్చామండి. ఎందుకంటే శ్రీకాకుళం వెళ్ళి వెళ్ళి ఇచ్చాం కాబట్టి కొంతమంది వరకే నాకు దొరికారు. అండ్ తర్వాత ఇక్కడ ఉన్నారని తెలిస్తే ఫుడ్తో పాటు అలానే ఒక్కొక్క స్వెటర్ అయితే పెట్టేశాము. సో వీలైనంత వరకు అంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇద్దామనేసి ఇంకా మళ్ళీ వీటితో పాటు అన్నీ కూడా ఒక కవర్లోనే పెట్టేస్తున్నాను.
ఒకటే ప్యాకింగ్లో అన్నీ పెట్టేసాము. మళ్ళీ నేను మర్చిపోతానేమో, ఒకటి ఇచ్చి ఒకటి ఇవ్వనేమో అనేసి అన్నీ ఒక దాంట్లో వేసేసి ఈ కవర్లోనైతే పెట్టేస్తున్నాం అనమాట. మొత్తం కలిపి పదహారు ప్యాకెట్లు అండి వేస్తుంది. ఇంకా వాళ్ళు కాల్ చేస్తే ఇంక వెంటనే బయలుదేరాలి. అట్లా ఇప్పుడైతే నేను ఇంటి నుంచి అయితే బయలుదేరుతున్నానండి. ఇందులో స్వెటర్స్ ఉన్నాయి, ఇందులో ఫుడ్ అండ్ స్వెటర్స్ రెండు కూడా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే ఇవి రెండు కూడా మనం డొనేట్ చేయడానికి అయితే వెళ్ళబోతున్నాం. మా అన్నయ్య వచ్చాడండి, మా అన్నయ్యని కూడా మీకు చూపిస్తాను, ఓకేనా?
ఎంత కష్టమండి ఒక్కదే, మా బావ లేనందుకు ఎంత బాధ అండి. సారీ అండి, ఏమనుకోకండి, ఆమె నవ్వలేకపోతున్నాను.
ఆపురా, మా అన్నయ్య అంటాడు అంత అలా చెప్తున్నాడు. కొడుకండి వీడు, పెద్దోడు మా ఇంటికి. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, వీడు ఉన్నాడు కాబట్టి. మా వారు ఉంటే కనుక ఎప్పుడో వెళ్ళిపోయి వచ్చామండి. మార్నింగ్ అయితే నాకు టైం లేక అసలు వంట దగ్గర అయిపోయింది. ఇంకా అలాగే దండం పెట్టేసి ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం, ఓకేనా?
మా ఊరు వచ్చేసి మెట్టూరు అండి. మెట్టూరు నుంచి హిరమండలం వరకు అయితే వెళ్తున్నాము. అంటే ఒక దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ అయితే ఉంటుంది అనమాట. ఆ రోజు మా హస్బెండ్ అయితే ఇంకా కేరళ నుంచి అయితే రాలేదండి. అందుకే మా పెద్దమ్మ కొడుకు అన్నయ్యని అయితే తీసుకుని వెళ్తున్నాం.
అలా వెళ్తుంటే ఇదిగోండి కనిపించారు. మైనస్ చేసుకుందామా? ఎవరైనా కొనేసి ఇచ్చేద్దాంలే, లేకపోతే
అదే ఒక పని చేయండి, వేసుకోలే, ఫుడ్ చేద్దాం కింద.
లేదు లేదు నేను ఇచ్చేద్దాంలే, ఇలా ఇలాంటి వాళ్ళకి ఇస్తే మంచిదే. ఓకే, స్వెటర్ వేసుకుంటారా? ఏ ఊరు మీది? खाना है वो, ठीक है, कपड़ा स्वेटर है, स्वेटर है पहनना है, ठीक है।
ఓ కపడా కపడా
హిందీ అతను అనుకుంటా. कौन सा गांव से?
అవి
अजमेर। इधर कहाँ से कैसा आया था, कैसा आ गया इधर?
అయ్యా.
आपको कोई नहीं है? अच्छा, कोई नहीं है आपको? సో అజ్మీర్ నుంచి అంట వచ్చేసారంట, అదేనండి సూరత్ నుంచి వచ్చారంట. సో ఇంకా మనం ఇచ్చే ఫుడ్ అయితే తింటున్నారు. ఓ స్వెటర్ అయితే ఇచ్చాము. ఇంకో అలా వైఫ్ కూడా ఉన్నారు కదా, ఇచ్చేద్దాం ఇంకోటి మీకు.
తను ఇక్కడ లేరు, అక్కడ ఉన్నారు. అది ఇచ్చేయండి ఇప్పుడు.
మీలో కొంతమంది నన్ను ముందు నుంచి ఫాలో అయ్యి ఉంటే మీకు అందరికీ తెలుసు ఉంటుందండి నేను ఎవరెవరికి ఇస్తున్నాను అనేసి. టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వీళ్ళకే వచ్చి ఇచ్చానండి, మళ్ళీ వీళ్ళకే ఇస్తున్నాను అనమాట. సో లాస్ట్ టైం నేను ఇచ్చిన దాంట్లో చాలామంది వరకు అయితే చనిపోయారు ఇప్పుడు. సో ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ అయితే చనిపోయారు అనమాట. మళ్ళీ కొంతమంది ఉంటే కనుక వాళ్ళకైతే వెళ్ళి ఇవ్వడం జరిగింది.
ఈ వయసులో కూడా ఆవిడ కష్టపడతారు.
అవునా, ఏం చేస్తుంటారు?
బుట్టలు అలా అల్లుతారు.
బుట్టలు అల్లుతుందా? చూడండి ఈ ఏజ్ లో బుట్టలు అనేది అల్లుతున్నారంట. బుట్టలు అంటే ఇక్కడ చూడండి.
చూడండి ఆ బుట్టలు ఏం చెప్తారు.
అండి ఇప్పుడు ఇచ్చాం కదా, ముసలమ్మ ఇవన్నీ అల్లుతుందంటండి. అమ్మ బాబోయ్, ఈ టైంలో ఈ ఏజ్లో అల్లడం అంటే చాలా గ్రేట్ నిజంగా.
ఆ, ఓకే.
భోజనం తిన్నా బాగుందా ఆరోగ్యము?
ఆరోగ్యం ఉన్నాం మరి పోయిన
గుర్తున్నాను లేదా మరి మీకు?
అప్పుడు వచ్చి కేక్ కట్ చేశారు గుర్తుందా?
సంవత్సరం తెచ్చిచ్చారు కదా, కేక్ కట్ చేశారు. మరి ఏంటమ్మా?
గుర్తున్నానంట.
అవునమ్మా.
మా చెల్లి.
సో ఇదిగోండి స్వెటర్ వేసుకోండి, చలికాలం కదా.
అలాగేనమ్మా, అలాగే. అదే అలాగే.
ఇవాళ ఆ పాప పుట్టినరోజు, ఆశీర్వదించండి.
అవును, అలాగే.
ఆ, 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 ఆ.
ఆరోగ్యం కింద సార్ లేరు అప్పుడు, అప్పుడు లేరు మీరు,
మొరాజీ కాదులేండి.
లేరు కదా.
ఉమ్.
పిల్లలు తిన్నారా? క్యాప్ పెట్టుకోండి. ఫుడ్ ఇదిగోండి, పాపం మా అన్నయ్య చాలా హెల్ప్ చేస్తున్నారండి. అది ఇచ్చే లేడీస్ది అది ఉంటున్నా.
చూడండి, తీయండి మీరే
బాగున్నారమ్మా? డబ్బులు ఎందుకు ఇస్తుంది? వద్దు,
నీకు భోజనం ఇవ్వడానికి వచ్చారు తల్లి. భోజనము సలికోటు పండు మామూలు ఇస్తున్నా మాకు.
మనకిస్తుందా?
ఆ, ఎవరో ఎవరో దేనో పని మీద.
ఎవరు వచ్చినారనుకొని చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరు వచ్చారని తనకు లేకపోయినా కూడా ఇస్తుంది.
అంటే ఇప్పుడు
ఆ, చెప్పండి.
రండి.
చవిటమ్మ గుడి ఉంది కదా, చవిటమ్మ గుడి డబ్బులు ఇవ్వడము అలవాటు కదా,
చూడండి వస్తుంది.
ఆహా, అన్నం తిన్నారా?
అందుకోసం. ఆ, ఆ,
ఒంట్లో బాగుందా? ఇదిగోండి అన్నం తినండి. పులిహోర స్వెటర్ చలికి వేసుకోండి.
ఉమ్.
ఈరోజు ఆ అమ్మాయిది పుట్టినరోజు, ఆశీర్వదించు.
చల్లగా ఉండాలి మా దుర్గమ్మ దయ వల్ల చల్లగా ఉండాలి తల్లి అని.
మీలాంటి ఆశ మీ మీలాంటి వాళ్ళు ఆశీస్సులు అయితే కావాలమ్మా మాకు. బస్ స్టాప్కి వచ్చామండి హిరమాండ్.
అవును నాయన, నీకు ఒక పైసా రాక.
పన్నెండు నైట్ చేసుకోండి. ఎలా ఉంది ఒంట్లో? ఇది స్వెట్, ఇది క్యాప్ పెట్టుకోండి చలికి.
సరే.
ఇప్పుడు దాకా మాతో పాటు సార్ అనమాట తిరిగారండి. రియల్గా thank you so much sir, చాలా ఓపికతోని. ఇప్పుడైతే ఇంకా ఒక రెండే ఉన్నాయి, అది ఇచ్చేద్దాంలే.
అమ్మా బాగున్నావా?
బాగున్నారమ్మా? గుర్తుపట్టారా లేదా?
అప్పుడు లాస్ట్ టైము కేక్ కట్ చేసాం గుర్తుందా?
చూడుగా
ఆ పాపదే పుట్టినరోజు.
రెండు సంవత్సరాల కిందట వన్ ఇయర్ ఉంది.
ఉమ్.
భోజనము తర్వాత స్వెటర్ చలికి వేసుకోండి, ఓకేనా?
ఆ, చల్లగా ఉంటుంది ఆవిడ.
చల్లగా ఉండాలి.
ఆ, చల్లగా ఉంటుంది.
ఒకటి ఉందండి పార్సల్, అది అయిపోతే అయిపోయినట్టుని. ఓకేనా, వెళ్తున్నామండి. చాలా ఎండగా ఉంది, బట్ తప్పదు కదా, మనం అనుకున్నది సక్సెస్ అవ్వాలంటే తిరుగుతూ ఉండాలన్నమాట. ఇంకొక ఒక్క పార్సల్ అయితే అయిపోద్ది, ఇంకా వెళ్తున్నామండి. అది అయిపోయి భోజనం తర్వాత స్వెటర్ కూడా ఇచ్చి. అన్నం తిన్నావా?
మా పాప.
తిన్నావా? రాత్రి కొంచెం అయితే ఇది అన్నము, అన్నం రాత్రి కొంచెమా?
చెప్పు నువ్వు భాషలోనా?
సరే.
చలి కదా, స్వెటర్ వేసుకోండి కొత్తదేని.
అంట ఆవిడని చూసుకుంటారంటండి. ఓకేనమ్మా, బాయ్. సరేనమ్మా, ఆవిడకి ఇచ్చేయండి ఆ ఫుడ్, ఆ స్వెటర్. ఓకే, లాస్ట్ అన్నమాట, లాస్ట్ పార్సల్ అండి.
కెమెరా. నిలబడి నిలబడి ఆయన.
ఏంటండి మాతో పాటు సార్ కూడా మాతో తిరిగారనమాట, అన్ని చూపించారండి. సో నా అంటే చాలా బాగా డొనేట్ చేస్తుంటారు ఫుడ్ డొనేషన్ అని ఏదైనా కూడా. ఫస్ట్ మేము సార్ని కలిస్తే ఇంక ఇలా ఉన్నారని చెప్పారనమాట, ఇంకా అలా వచ్చాము. టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. అప్పుడు మీరు చూస్తున్నట్లయితే వీడియోకి లైక్ ఇచ్చేయండి. అలానే ఇంకా మన ఫాలోవర్స్ అనమాట అలా వచ్చి కలిసారు. సో ఇదనమాట. హాయ్ అండి.
Hi, happy birthday, happy birthday చెప్పు.
Hi sir, thank you so much మీకైతే.
Once again happy birthday.
Happy birthday చెప్పు మరి.
Thank you so much,
Happy birthday చెప్పు.
thank you. Chocolate లేదు, దా షాప్కి వెళ్దామా?
అదు అదు అదు
వద్దా? చాక్లెట్ తినద్దు, ఫ్రూట్స్ తినాలా.
Ice creams పిచ్చాడు.
okay ఇప్పుడు.
ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో మందికి అయితే రీచ్ అవుతుందండి. సో ఇదనమాట బర్త్డే వ్లాగ్లో మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. అలానే కొంచెం ఫుడ్ కూడా డొనేట్ చేసి క్లాత్స్ కూడా ఇచ్చాను అనమాట. అండ్ నెక్స్ట్ బర్త్డే వ్లాగ్స్తో కలుసుకుందాం. అలానే నేను బర్త్డే రోజు వేసుకున్న నా అవుట్ఫిట్ అయితే చాలా బాగుందని అసలు డౌట్ లేకుండా మీరు తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ మంచి రివ్యూస్ అయితే ఉన్నాయండి. ఈ డ్రెస్ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాను, అంతా బాగుంది. పర్సనల్ రివ్యూ అనమాట ఇది. సో నాకైతే నచ్చి మరీ మీకు చెప్తున్నాను. మీరు కూడా కావాలనుకో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. అలానే స్క్రోల్ అవుతుంది కదా స్క్రీన్ మీద కూడా ట్యాప్ చేస్తే మీకు ఓపెన్ అయిపోతుంది. Bye bye.